నమస్తే, నేను ప్రియా. Welcome to Andhra news. జిల్లాలోని ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ప్రైవేట్ ఆసుపత్రులు ఎదుర్కొంటున్న సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తానని, ప్రజలకు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా అందిస్తున్న ఆరోగ్య సేవలను ప్రైవేట్ ఆసుపత్రులు యథావిధిగా కొనసాగించాలి అని జిల్లా కలెక్టర్ జె నివాస్ కోరారు. బుధవారం సాయంత్రం కలెక్టరేట్ కోర్టు హాలులో జిల్లా కలెక్టర్ జె నివాస్ జిల్లాలోని డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఆరోగ్య సేవలు అందిస్తున్న ప్రైవేట్ ఆసుపత్రుల ప్రతినిధులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. గత సెప్టెంబర్ నెల నుండి తమకు బిల్లులు చెల్లింపు పెండింగ్ పడినందున, అధిక భారం కారణంగా ఆరోగ్యశ్రీ పథకం కింద సేవలు నిలిపివేయాలి అని ప్రైవేట్ ఆసుపత్రులు నిర్ణయించిన నేపథ్యంలో ఆయన ఈ అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం క్రింద సుమారు మూడు వేల రెండు వందల యాభై చికిత్సలను పేదలకు ఉచితంగా అందిస్తూ సాలిన మూడు వేల కోట్లు వెచ్చిస్తూ దేశంలోనే ఆదర్శంగా అందరికీ ఆరోగ్యం అందించే లక్ష్యానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేరువలో నిలిచిందన్నారు.